మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టే ప్రతి స్త్రీ తప్పక ఈ విషయాలు తెలుసుకోవాలి. మన సనాతన ధర్మంలో ప్రతి ఉదయం ఒక పవిత్రమైన యజ్ఞంలా ప్రారంభమవుతుంది. ప్రతి ఇంట ఒక ఇల్లాలు తెల్లవారు జామునే నిద్రలేచి తన ఇంటిని ఒక దేవాలయంలా తీర్చిదిద్దుకునే క్రమంలో చేసే పనులు కేవలం పనులు మాత్రమే కావు, అవి ఆ ఇంటి అదృష్టాన్ని నిర్ణయించే అద్భుతమైన సంస్కారాలు. ఆకాశంలో నక్షత్రాలు ఇంకా కనుమరుగు కాకముందే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి వాకిట్లో కల్లాపి చల్లి రంగు రంగుల ముగ్గులతో అలంకరించే ప్రతి స్త్రీ ఆ ఇంటికి సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. అయితే ఈ పనులన్నిటిలోనూ అత్యంత ప్రధానమైనది, అతి ముఖ్యమైనది, మీ ఇంటి భవిష్యత్తును మార్చే శక్తి ఉన్నది ఏంటో తెలుసా? అదే మీ ఇంటి సింహద్వారపు గడపకు పసుపు రాయటం. మనం ప్రతిరోజు చూసే ఈ చిన్న పని వెనుక ఎంతటి జ్ఞానం దాగి ఉందో, ఎన్ని తరాల అనుభవం ఉందో, ఎంతటి ఆధ్యాత్మిక శక్తి నిక్షిప్తమై ఉందో ఈరోజు మనం చాలా వివరంగా లోతుగా చర్చించుకుందాం. ఫ్రెండ్స్, ముందైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి శ్రీమాత్రే నమః అని ఒక కామెంట్ చేయండి. అసలు మనం గడపకు పసుపు ఎందుకు రాస్తున్నాం అని ఎప్పుడైనా కూర్చొని ప్రశాంతంగా ఆలోచించారా? కేవలం ఒక సాంప్రదాయం అని చేస్తున్నామా, లేక పక్కింటి వాళ్లు చూసి బాగుంది అంటారనా, లేక మన పెద్దలు చెప్పారు కాబట్టి ఒక మెకానికల్ పనిలా చేస్తున్నామా? నిజం చెప్పాలంటే నేటి కాలంలో దాదాపు 90% మంది స్త్రీలు గడపకు పసుపు రాస్తున్నారు. కానీ ఆ పసుపులో దాగి ఉన్న అసలైన పవర్ని, ఆ దివ్యశక్తిని ఎలా వాడుకోవాలో తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉన్నారు. ఆ పొరపాట్ల వల్లే మీరు ఎంత కష్టపడి పూజలు చేసినా, ఎంతగా దేవుని వేడుకున్నా ఇంట్లో ఇప్పుడు ఏదో ఒక అశాంతి, భార్యాభర్తల మధ్య అనవసరమైన గొడవలు, పిల్లలు మాట వినకపోవటము, చేతిలో రూపాయి నిలవకపోవటము వంటి సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో తెలుసుకోవాలంటే ముందుగా మీ ఇంటి సింహ ద్వారాన్ని, ఆ గడపను మీరు ఎలా చూసుకుంటున్నారో గమనించాలి. గడప అనేది కేవలం ఒక చెక్క ముక్కో లేక రాయి కట్టిన మెట్టో కాదు, అది మీ ఇంటికి ఒక రక్షణ కవచం. ప్రపంచానికి మరియు మీ కుటుంబానికి మధ్య ఉన్న ఒక అద్భుతమైన లక్ష్మణ రేఖ. బయట ప్రపంచం అంటేనే నిత్యం కుట్రలు, కుతంత్రాలు, ఈర్ష్యలు, ద్వేషాలు, కాలుష్యం మరియు ఎన్నో రకాల నెగిటివ్ ఎనర్జీల సముద్రం. మరి అటువంటి కలుషితమైన వాతావరణం నుండి మీ ఇంటిని ఒక ప్రశాంతమైన దీపంలా, ఒక పవిత్రమైన దేవాలయంలా కాపాడే బాధ్యత ఎవరిది? అది మీ ఇంటి గడపది. ఎవరైనా బయట వ్యక్తి మీ ఇంటికి వస్తున్నప్పుడు వారు కేవలం తమ కాళ్లతో మాత్రమే రారు. తమ వెంట ఎన్నో రకాల ఆలోచనలను, దృష్టిని కూడా మోసుకొస్తారు. ఒకరు మీ అభివృద్ధిని చూసి అసూయ పడవచ్చు, మరొకరు మీ మీద కోపంతో ఉండవచ్చు. మరికొందరు తమలోని దుఃఖాన్ని లేదా నెగిటివ్ ఆలోచనలను మీ ఇంట్లోకి తీసుకురావచ్చు. ఆ చెడు దృష్టిని, ఆ నరఘోషను మీ ఇంటి ముంగిటనే దహనం చేసి కేవలం సానుకూల శక్తిని మాత్రమే లోపలికి పంపే అద్భుత శక్తి కేవలం పసుపుకు మాత్రమే ఉంది. అందుకే మన పెద్దలు గడప దాటనిదే ఆడది, గడప దాటినిదే మాటది అని ఎంతో అర్థవంతంగా చెప్పారు. అంతటి పవిత్రమైన గడప దగ్గర ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నామో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. గడప మీద నిలబడి పిచ్చి మాటలు మాట్లాడడం, గడప మీద కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవటం, అసలు గడపను గౌరవించకుండా కాళ్లతో తొక్కుతూ లోపలికి వెళ్లటం వంటివి మనం చేస్తున్న అతి పెద్ద తప్పులు. మనం గడపకు పసుపు రాస్తున్నాము సరే, కానీ ఆ పసుపు రాసేటప్పుడు మన మనసులో ఏముందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. అబ్బా, ఈరోజు కూడా ఇది రాయాలా, నడుం నొప్పిగా ఉంది, త్వరగా చేసేసి వంటగదిలోనికి వెళ్ళిపోవాలి అని మనం విసుక్కుంటూ గడపకు పసుపు రాస్తే ఆ గడప మీ ఇంటికి దరిద్రాన్ని ఆహ్వానిస్తుంది. అలా కాకుండా నా ఇల్లు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి, నా భర్త మరియు పిల్లలు ఆరోగ్యంగా క్షేమంగా తిరిగి రావాలి, నా ఇంటికి వచ్చే ప్రతి అతిథికి లక్ష్మీ కటాక్షం కలగాలి అనే ఒక దృఢమైన సంకల్పంతో రాస్తే ఆ గడప మీ ఇంటికి ఒక అభేద్యమైన కోటలా మారుతుంది. ఈ విషయాన్ని మీరు మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్పుకుందాం. వరలక్ష్మి అనే ఒక ఇల్లాలు ఉండేది. ఆమె అచ్చం మనలాగే ఒక సామాన్య మధ్య తరగతి గృహిణి. ఆమెకు పెళ్ళై 5 ఏళ్ల అయింది. ఇద్దరూ చక్కని పిల్లలు, భర్త మంచి ఉద్యోగంలో ఉన్నాడు. బయట నుండి చూస్తే అంతా బాగుంది అనుకుంటారు, కానీ ఆ ఇంట్లో మాత్రం ఎప్పుడు ఏదో ఒక గొడవ. భర్త ఆఫీసు నుంచి రాగానే ఏదో ఒక విషయంలో చిరాకు పడటం, పిల్లలు అనవసరంగా ఏడవటం, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే డబ్బులు ఎక్కడికి పోతున్నాయో తెలియకుండా ఖర్చపోవటం, తరచూ ఎవరో ఒకరు ఆసుపత్రి పాలవటం, ఇలాంటి సమస్యలతో వరలక్ష్మి సతమతమయ్యేది. నేను రోజూ దీపం పెడుతున్నాను కదా, కష్టపడి ఇల్లంతా తుడుస్తున్నాను కదా, మరి నా ఇంట్లో ప్రశాంతత ఎందుకు లేదు అని ఏడ్చేది. ఒకరోజు ఆమె ఇంటికి వారి అమ్మమ్మగారు కాంతమ్మ వచ్చారు. కాంతమ్మ పాతకాలపు మనిషి అయిన ఆమె ముఖంలో ఒక వింతైన తేజస్సు, మాటల్లో ఒక అద్భుతమైన శక్తి ఉండేది. ఆమె ఇంటికి రాగానే గమనించిన మొదటి విషయానికి వరలక్ష్మి ఇంటి గడప. ఆ గడపకి పసుపు ఉంది, కుంకుమ ఉంది, కాని అది కల తప్పినట్టుగా ఉంది. పసుపు ఎండిపోయి వీటలు వారే, కుంకుమ సరిగ్గా లేక ముగ్గు కూడా ఏదో మొక్కుబడిగా వేసినట్టు ఉంది. వరసటి రోజు ఉదయం వరలక్ష్మి గడపకు పసుపు రాస్తూ ఉంటే కాంతమ్మ నిశితంగా గమనించింది. వరలక్ష్మి ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఎవరితోనో మాట్లాడుతూ మరో చేతితో గబగబా పసుపు నీళ్లు చల్లి ఆ తడి ఆరకముందే దానిమీద కాలు పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. అది చూసిన కాంతమ్మ గట్టిగా అరిచింది. వరలక్ష్మి, నువ్వు రాసింది పసుపా లేక నీ ఇంటి రాతన? ఆ గడప అంటే లక్ష్మీదేవి కూర్చునే పీఠం అని నీకు తెలియదా? నువ్వు ఫోన్లో పనికిరాని కబుర్లు చెప్తూ విసుగుతో ఆ తల్లికి పూత పూస్తే ఆ లక్ష్మీదేవి నీ ఇంట్లో ఎలా కొలువై ఉంటుంది? పైగా రాసిన వెంటనే తెక్కేస్తున్నావు అంటే నీ ఇంటిని కాపాడే తల్లిని నువ్వే తన్నినట్టు కదా. అందుకే నీ ఇంట్లో లక్ష్మి నిలవటం లేదు, అందుకే ఈ అశాంతి అని మందలించింది. వరలక్ష్మి తన తప్పు తెలుసుకొని అమ్మమ్మ చెప్పిన ఒక రహస్య పద్ధతిని పాటించడం మొదలు పెట్టింది. నమ్మండి నమ్మకపోండి, సరిగ్గా 21 రోజుల్లో ఆ ఇంట్లో మార్పు మొదలైంది. భర్తలో ఉన్న కోపం తగ్గింది. పిల్లలు ప్రశాంతంగా ఉండటం మొదలు పెట్టారు. అనవసరపు ఖర్చులు తగ్గిపోయాయి. మరి ఆ రహస్యం ఏంటో తెలుసుకునే ముందు ఈ విషయాన్ని తెలుసుకోండి. పురాణాల ప్రకారం సముద్ర మదనం జరిగినప్పుడు లక్ష్మీదేవి కంటే ముందుగా జ్యేష్ఠాదేవి ఉద్భవించింది. జ్యేష్ఠాదేవికి అపరిశుభ్రత, గొడవలు, దుమ్ము, ధూళి, కన్నీళ్లు అంటే చాలా ఇష్టం. ఎక్కడైతే ఇవి ఉంటాయో అక్కడ ఆమె తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆమె ఉన్నచోట ఐశ్వర్యం హరించుకుపోతుంది. ఆ తర్వాత వచ్చిన లక్ష్మీదేవికి అపరిశుభ్రత, సుగంధ పరిమళాలు, ముఖ్యంగా పసుపు మరియు కుంకుమ అంటే మహా ఇష్టం. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవికి ఒక్క మాట చెప్పింది. అక్క, ఏ ఇంటి గడపైతే పసుపు కుంకుమలతో కలకలలాడుతూ ఉంటుందో అక్కడ నేను ఉంటాను, అది నాకు స్వాగత ద్వారం. ఏ ఇల్లాలైతే పసుపు లేకుండా వెలవెలలాడుతూ మురికిగా ఉంటుందో అక్కడ నువ్వు ఉండు అని లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవికి చెప్పింది. అంటే మనం గడపకు పసుపు రాస్తున్నామంటే పరోక్షంగా జ్యేష్ఠాదేవికి అమ్మ నీకు ఇక్కడ చోటు లేదు అని చెప్తూ లక్ష్మీదేవికి స్వాగతం పలుకుతున్నామా అన్నమాట. కాని ఈ రోజుల్లో చాలామంది గడపకు పసుపు రాయకుండా పెయింట్లు వేయటం లేదా ప్లాస్టిక్ స్టిక్కర్లు అంటించడం చేస్తూ ఉన్నారు. కానీ దేవతలు ఆకర్షించబడేది ప్రాణం ఉన్న ప్రకృతి సిద్ధమైన పసుపుకు మాత్రమే తప్ప కృత్రిమమైన రంగులకు కాదు. గడప అనేది ఇంటికి వెన్నెముక్క లాంటిది. మన శరీరంలో వెన్నెముక ఎంత ముఖ్యమో ఇంటికి గడప అంత ముఖ్యం. వాస్తు రీత్యా కూడా ప్రధాన ద్వారం నుండే ప్రాణశక్తి అంటే కాస్మిక్ ఎనర్జీ లోపలికి వస్తుంది. పసుపు ఒక అద్భుతమైన యాంటీబయోటిక్, క్రిమి సంహారిని. మీరు గడప నిండా పసుపు రాసినప్పుడు కంటికి కనిపించని సూక్ష్మ క్రిములు ఇంట్లోకి రాలేవు. అలాగే కంటికి కనిపించని నెగిటివ్ ఎనర్జీ కూడా ఆగిపోతుంది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ప్రతి స్త్రీ తప్పక చేయాల్సిన ఆ పని ఏంటంటే ఈ పద్ధతిని రేపటి నుండి పాటించండి, ఫలితం మీరే చూస్తారు. 1. పసుపు కలిపే విధానం. కేవలం నీళ్లతో పసుపు కలపకండి. ఆ నీళ్లలో కొంచెం పచ్చిపాలు మరియు రోజ్ వాటర్ అంటే పన్నీరు కలపండి. ఎందుకు పాలు కలపాలి అంటే పాలు లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తాయి, పన్నీరు సుగంధాన్ని ఇస్తుంది. ఈ మిశ్రమంతో పసుపు కలిపి గడపకు రాయటం ఆ వాసనకే సగం నెగిటివ్ ఎనర్జీ పారిపోతుంది. 2. రాసే దిశ డైరెక్షన్. పసుపును ఎప్పుడూ కూడా ఎడమ నుండి కుడికి లెఫ్ట్ రైట్ రాయాలి. ఇది పాజిటివ్ ఎనర్జీ ఫ్లోను ఇస్తుంది. అడ్డదిడ్డంగా రాయకూడదు. 3. ఆ సమయంలో చదవాల్సిన మంత్రం. ఇదే అసలైన రహస్యం. మీరు గడపకు పసుపు రాస్తున్నంతసేపు మీ మనసులో అనవసరపు ఆలోచనలు రాకూడదు. పసుపు రాసేటప్పుడు తప్పక ఈ చిన్న మంత్రాన్ని మనసులో అనుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః, నా ఇల్లు సుభిక్షంగా ఉండాలి, లేదా కులదేవతాయే నమః అని పఠించండి. మీరు గడుపును తాకినప్పుడు మీరు దైవాన్ని తాకుతున్నట్లే భావించాలి. 4. బొట్లు పెట్టే విధానం. పసుపు రాసాక బియ్యపిండితో చిన్న ముగ్గు వేసి దాని మీద కుంకుమ బొట్టు పెట్టండి. కుంకుమ పెట్టేటప్పుడు మీ ఉంగరపు వేలును వాడండి. కుంకుమ పెడుతూ నా భర్త ఆయుష్యు పెరగాలి, నా ఇల్లు ధాన్యంతో నిండాలి అని గట్టిగా సంకల్పించుకోండి. స్త్రీ సంకల్పానికి తిరుగులేదు. 5. అతి ముఖ్యమైన నియమం. పసుపు రాసిన తర్వాత దయచేసి దాని మీద వెంటనే కాలు పెట్టకండి. ఇంట్లో వాళ్లకు కూడా చెప్పండి. గడపను తొక్కటం అంటే లక్ష్మీదేవిని తొక్కటమే. గడపను దాటాలి కానీ తొక్కకూడదు. అలాగే ప్రతి శుక్రవారం గడపకు రెండు వైపులా రెండు పువ్వులు పెట్టండి. సాధ్యమైతే సాయంత్రం వేళ గడప దగ్గర లోపలి వైపు రెండు మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించండి. దీన్నే గడపలక్ష్మి పూజ అంటారు. ఇది చేసిన ఏ ఇంట్లోనూ ఆర్థిక సమస్యలు ఎక్కువ కాలం ఉండవు. అలాగే గుమ్మానికి రాయడానికి పాత పసుపు వాడకూడదు. పూజగదిలో మిగిలిపోయిన పాత పసుపును లేదా ఎక్స్పైర్ అయిపోయిన పసుపును గడపకు రాయకండి. గడపకు వాడే పసుపు స్వచ్ఛంగా కొత్తగా ఉండాలి. అలాగే గుమ్మానికి చీపురు తగలనివ్వకూడదు. ఇంటిని ఉచ్చేటప్పుడు చీపురును గడపకు గట్టిగా తగిలించకండి. చీపురు లక్ష్మీ స్వరూపమే అయినా దుమ్ముతో కూడిన చీపురును గడపకు కొట్టటం మంచిది కాదు. అంతేకాదు, కళ్లల్లో నీళ్లు పెట్టుకొని బాధతో ఎప్పుడూ గడప పూజ చేయకండి. స్త్రీ కన్నీరు గడప మీద పడితే ఆ వంశానికి మంచిది కాదు. కష్టాలు ఉన్నా సరే ఆ ఒక్క నిమిషం మనసును దిటవు చేసుకొని నవ్వుతూ అమ్మవారిని ఆహ్వానించండి. గుర్తుంచుకోండి, ఇల్లు అనేది ఎటులతో కట్టొచ్చు, కానీ కుటుంబం అనేది స్త్రీ మనసుతో ఆమె ఆచరించే ధర్మంలో నిలబడుతుంది. అంతేకాకుండా ఈ గడప పూజ వెనుక ఉన్న లోతైన వైజ్ఞానిక కోణాన్ని మనం అర్థం చేసుకోవాలి. పసుపు రంగు అనేది గురు గ్రహానికి మరియు సూర్యకాంతికి ప్రతీక. ఉదయాన్నే సూర్యకిరణాలు పసుపు రాసిన గడప మీద పడినప్పుడు ఆ పరావర్తనం చెందిన కాంతి మన కళ్లకు, మనసుకు ఒక తెలియని ఉత్సాహాన్ని, సానుకూల దృక్పథాన్ని కలిగిస్తుంది. ఆధునిక మనస్తత్వ శాస్త్రం ప్రకారం కూడా పసుపు రంగు మెదడులోని సంతోషాన్ని కలిగించే హార్మోన్లను ప్రేరేపిస్తుంది. మన పూర్వీకులు కేవలం మూఢ నమ్మకాలతో వీటిని చేయలేదు. ఒక గ్రామంలో అంటు వ్యాధులు వ్యాపించకుండా ఉండాలంటే ప్రతి ఇంటి గడప ఒక ఫిల్టర్లా పనిచేయాలని వారు ఆశించారు. గడపకు పసుపు రాయటం వల్ల బయట నుండి వచ్చే గాలి సైతం శుద్ధి చేయబడి లోపలికి వస్తుంది. అలాగే ఇల్లాలి చేతివేళ్లు పసుపులో తడవటం వల్ల ఆమెకు తెలియకుండానే చర్మ వ్యాధులు దరిచేరవు మరియు ఆమె చేతులకు ఒక రకమైన పవిత్రత లభిస్తుంది. ఇంట్లో స్త్రీ ప్రశాంతంగా భక్తితో ఉంటేనే ఆ ఇంటి పునాదులు బలంగా ఉంటాయి. నేటి కాలంలో మనం మార్బుల్ లేదా టైల్స్ గడపలు వాడుతున్నప్పటికీ ఆ సాంప్రదాయాన్ని విస్మరించకూడదు. పసుపు రాసి ఆ గడపను చైతన్యవంతం చేయాలి. గడప అనేది కేవలం మనుషులు నడిచే దారి మాత్రమే కాదు, అది మీ ఇంటి ఆత్మ గౌరవానికి నిదర్శనం. ప్రతిరోజు మీరు ఆ గడపను అలంకరించటం అంటే మీ మూలాలను మీరు గౌరవించుకోవటమే. ఎప్పుడైతే ఒక ఇల్లాలు పాదాలు పసుపు రాసిన గడపను దాటి లోపలికి వస్తాయో అప్పుడు ఆమెతో పాటు అష్టైశ్వర్యాలు ఆ ఇంట్లోకి నడిచి వస్తాయి. ఈ సాంప్రదాయం మన వారసత్వం, మన సంస్కృతి యొక్క గొప్పతనం. దీన్ని రాబోయే తరాలకు కూడా అందించడం మన బాధ్యత. మనం ఎంత ఆధునికంగా మారిన మన మూలాలను మర్చిపోకూడదు. ఒక చిన్న మార్పు అంటే గడపను ప్రేమగా చూసుకోవడం ద్వారా మీ జీవితంలో సంభవించే సానుకూల మార్పులను చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇది కేవలం ఒక ఆచారం కాదు, ఇది ఒక జీవన విధానం, ఒక నిరంతర శక్తి ప్రవాహం. మీ ఇంటి గడప మీ కుటుంబ గౌరవానికి ప్రతీక. అది ఎంత కలగా ఉంటే మీ ముఖంలో అంత కల ఉంటుంది. మీరు గమనించండి, ఏ ఇంట్లో అయితే గడప పసుపు కుంకుమలతో మెరుస్తూ ఉంటుందో ఆ ఇంట్లోనికి అడుగు పెట్టగానే మనసుకు హాయిగా అనిపిస్తుంది. అదే మీ విజయం. రేపటి నుండి పసుపు రాసేటప్పుడు ఇది ఒక పని లాగా కాకుండా ఒక యోగం లాగా, ఒక వరం లాగా భావించి చేయండి. మీ ఇంటి గడపే మీకు గుడి అవుతుంది. ఈ వీడియో మీకు కేవలం సమాచారం ఇవ్వడానికి మాత్రమే కాదు, మీలో చైతన్యం నింపడానికి చేసము. మీ చేతుల్లోనే మీ ఇంటి అదృష్టం ఉంది. గడపను పూజించండి, గౌరవించండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. ఈ చిన్న మార్పు మీ జీవితంలో ఎంత పెద్ద వెలుగును తెస్తుందో మీరే చూస్తారు. ఈ విషయానికి మీకు నచ్చిందా అయితే ఈ వీడియోని మీ ఆడపడుచులకు, మీ స్నేహితురాళ్లకు, మీకు తెలిసిన ప్రతి స్త్రీకి షేర్ చేయండి. ఎందుకంటే ఒక మంచి విషయాన్ని పంచడం కూడా దైవకార్యమే. మీ ఇంట్లో గడప పూజ ఎలా చేస్తారో మీ అనుభవాలు ఏంటో కింద కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. ఈ మూడు పనులను ఎప్పుడూ నగ్నంగా చేయకూడదు. జీవితాంతం దుఃఖం అనుభవిస్తారు అని గరుడ పురాణం చెప్తోంది. బట్టలు లేకుండా ఈ పనులు చేస్తే లక్ష్మీ కటాక్షం కూడా తగ్గిపోతుంది. దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. గరుడ పురాణం అష్టాదశ పురాణాలలో ఒకటి. మహాపురాణం అని పిలిచే ఈ పురాణంలో మన జీవితానికి అవసరమైన అనేక అంశాలను చూడవచ్చు. గరుడ పురాణంలో మన జీవితాల్లో వెలుగులు నింపే ఎన్నో అద్భుతమైన విషయాలు ఉన్నాయి. అందుకే హిందూ సాంప్రదాయంలో గరుడ పురాణానికి ముఖ్యమైన స్థానం ఉంది. అలాగే గరుడ పురాణంలో మనం ఎవరితో కఠినంగా ప్రవర్తించాలి, ఎవరితో గొడవ పడకూడదు, ఎవరితో ఎలా నడుచుకోవాలి, నగ్నంగా చేయకూడని పనులు ఏమిటి అనే అంశాలపై చక్కటి వివరణలు ఉన్నాయి. గరుడ పురాణంలో స్వర్గం, నరకం, జన్మం, పునర్జన్మ, పాపం, పుణ్యం, ఇహలోకం, పరలోకం మొదలైన వాటి గురించి చాలా విపులంగా వివరించారు. గరుడ పురాణంలో మొత్తం 271 అధ్యాయాలు, 19,000 శ్లోకాలు ఉన్నాయి. చాలా చోట్ల ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు గరుడ పురాణం చెప్పటం ఆనవాయితీగా ఉంది. గరుడ పురాణం చదవటం వల్ల మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని హిందూ మతంలో ప్రగాఢ విశ్వాసం. అటువంటి గరుడ పురాణంలో మన జీవితంలో అనుసరించాల్సిన అనేక ముఖ్యమైన విషయాలను గురించి కూడా ప్రస్తావించారు. అయితే ఈ గరుడ పురాణంలో నగ్నంగా కొన్ని పనులు చేయకూడదని చెప్పారు. మరి నగ్నంగా బట్టలు లేకుండా చేయకూడని ఆ పనులు ఏమిటి? అలాగే గరుడ పురాణం ప్రకారం ఎవరితో కఠినంగా ప్రవర్తించాలి, ఎవరితో ఎప్పటికీ గొడవ పడకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పురాణాల ప్రకారం మనుషులు నగ్నంగా కొన్ని పనులు చేయకూడదు. బట్టలు లేకుండా ఈ పనులు చేయటం వలన లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, జీవితాంతం దుఃఖాన్ని అనుభవిస్తారు అని శాస్త్రం చెప్తోంది. మరి నగ్నంగా చేయకూడని ఆ పనులలో మొదటి పని స్నానం. మనుషులు బట్టలు లేకుండా ఎప్పుడూ స్నానం చేయకూడదు. బట్టలు లేకుండా స్నానం చేయటం వలన జలదేవతను అవమాన పరిచినట్లు అవుతుందని శాస్త్రం చెప్తుంది. అంతేకాదు, నగ్నంగా స్నానం చేస్తే కోరికలు పెరుగుతాయి, చాలా అనర్థాలు జరుగుతాయి. కాబట్టి నగ్నంగా స్నానం చేయకూడదు. మగవారు కనీసం టవలైనా సరే ధరించి స్నానం చేయాలి. ఆడవారు కూడా బట్టలు లేకుండా స్నానం చేయకూడదు. బాత్రూంలో అయినా సరే ఏదో ఒక వస్త్రం ధరించి స్నానం చేయాలి. ఇది శాస్త్రం చెప్పిన విషయానికి. అలాగే నగ్నంగా చేయకూడని రెండవ పని ఏమిటి అంటే నిద్రించకూడదు. ఎప్పుడూ కూడా బట్టలు లేకుండా నిద్రపోకూడదు. చాలామంది శరీరంపై దుస్తులు లేకుండా నిద్రిస్తూ ఉంటారు. కానీ అలా దుస్తులు లేకుండా నిద్రిస్తే చాలా రకాలైన దరిద్రాలు పడతాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే మనం నిద్రించే సమయంలో మన పూర్వీకులు అంటే తాతలు ముత్తాతలు, చనిపోయిన తల్లిదండ్రులు మనల్ని చూడడానికి వస్తారు. అలాంటి సమయంలో ఒంటిమీద దుస్తులు లేకుండా నిద్రించడం చూసి వారు చాలా అవమానంగా భావించి ఆశీర్వాదం ఇవ్వకుండానే తిరిగి వెళ్ళిపోతారు. మిమ్మల్ని శపించే అవకాశం కూడా ఉంది. పితృశాపం తగిలిందంటే మాత్రం చాలా రకాల కష్టాలు వస్తాయి. మీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. కనుక నగ్నంగా ఎప్పుడూ కూడా పడుకోకండి. ఇలాంటి అలవాటు ఉంటే ఖచ్చితంగా మార్చుకోండి. అలాగే కొంతమంది మగవారు పూజను కూడా అర్ధనగ్నంగా చేస్తారు. అంటే టవల్ ధరించి లేదా తడి వస్త్రం ధరించి పూజ చేస్తూ ఉంటారు. కానీ మగవారు అలా అర్ధనగ్నంగా పూజ చేస్తే ఎక్కడ లేని దరిద్రం మీకే పడుతుంది. ఎప్పుడైనా కూడా మగవారు పూర్తిగా వస్త్రాలు ధరించి పూజ చేయాలి. శుచిగా ఉండే వస్త్రాలను, మంచి వస్త్రాలను ధరించి పూజ చేయాలి. అంటే పట్టు వస్త్రాలు, కొత్త వస్త్రాలు ధరించమని కాదు, ఉతికిన బట్టలు ధరించమని అర్థం. ఇలా మగవారు శుచిగా ఉండే వస్త్రాలు ధరించి మంచి మనసుతో పూజ చేయాలి. మీ శరీర భద్రతతో పాటు ఇంటి మందిరాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మనసును కూడా నిర్మలంగా ఉంచుకోవాలి. ఎటువంటి చెడు ఆలోచనలు కూడా మనసులో లేకుండా శుద్ధిగా ఉండి పూజ చేసుకోవాలి. అంతేగాని అర్ధనగ్నంగా ఎప్పుడూ పూజ చేయవద్దు. దాని వలన పూజకు ఫలితం రాకపోగా దేవతల శాపానికి గురి అయ్యే అవకాశం ఉంది. స్నానం చేసేటప్పుడు, నిద్రించేటప్పుడు, పూజ చేసేటప్పుడు, ఈ మూడు పనులు చేసేటప్పుడు నగ్నంగా ఉండకూడదు అని గరుడ పురాణం చెప్పింది. ఇక ఇప్పుడు గరుడ పురాణం ప్రకారం ఎవరితో కఠినంగా ప్రవర్తించాలి, ఎవరితో ఎప్పటికీ గొడవ పడకూడదు అనే విషయాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా పని విషయంలో అజాగ్రత్తగా ఉండే వారితో కఠినంగా ఉండాలని గరుడ పురాణం చెప్తుంది. సోమరితనం ఖచ్చితంగా జీవితానికి ప్రాణాంతకం. ఏ పనినైనా అత్యంత శ్రద్ధతో చేయాలని శాస్త్రాలు బోధిస్తూ ఉన్నాయి. అలాగే గరుడ పురాణంలో కూడా అలాంటి ప్రస్తావన ఉంది. ప్రతి పనిని సమయానికి చేయకుండా కాలయాపన చేస్తూ ఉదాసీనంగా ప్రవర్తించే వారి పట్ల, అజాగ్రత్తగా ఉండే వారి పట్ల ప్రేమ దయ చూపకూడదు. అలాంటి వారితో కఠినంగా ఉండటం చాలా ముఖ్యమని గరుడ పురాణం చెప్తుంది. ఇక అకారణ కోపం చూపే వారిపై కఠినంగా వ్యవహరించాలని శాస్త్రం చెప్తుంది. మన జీవితంలో అనవసరంగా కోపాన్ని ప్రదర్శించే చాలా మందిని చూస్తూ ఉంటాం. వారు ఇతరులను భయపెట్టేలా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే గరుడ పురాణం ప్రకారం అలాంటి వారి పట్ల కఠినంగా వ్యవహరించడంలో తప్పు లేదు. అలాంటి వారితో భయం లేకుండా కఠినంగా వ్యవహరించవచ్చు. ఎందుకంటే మీరు అలాంటి వారికి భయపడితే మీరు బలహీనులని వారు అనుకోవచ్చు. అంటే వారు మీ మంచితనాన్ని చేతగానితనంగా భావించే అవకాశం ఉంది. అందువల్ల ఎవరైనా అకారణంగా కోప్పడితే వీలైతే వారిని సరిదిద్దడానికి ప్రయత్నించండి. అది సాధ్యం కానప్పుడు మాత్రం కఠినంగా వ్యవహరించవచ్చు. కాబట్టి మనం అందరితో ఒకే స్వభావంతో స్పందించకూడదు. ఎందుకంటే మన జీవితం నిజాయితీగా ఉంటే, మన ఉద్దేశం సరైనదైతే ఎవ్వరికీ భయపడవలసిన అవసరం లేదు. ఆ విధంగా దర్పానికి భయపడితే సమస్యలు ఎదురవుతాయని ఇక్కడి సారాంశం. అలాగే ఇతరుల పట్ల గౌరవం చూపని వారికి దూరంగా ఉండాలని గొర్రెడు పురాణం చెప్తోంది. అందరినీ గౌరవంగా చూడాలి. ఎవ్వరిని చిన్నచూపు చూడకూడదు, ఎవ్వరిని అవమానించకూడదు, ఎవ్వరిని నొప్పించకూడదు. అన్ని గ్రంథాలలో ఇటువంటి సందేశం ఖచ్చితంగా ఉంది. ఈ నియమం పాటించకుండా ఇతరులను చులకనగా చూసే అలవాటు ఉన్న వ్యక్తికి దూరంగా ఉండాలని గరుడ పురాణం చెప్తోంది. గురువు వారితో సత్సంబంధాలు కలిగి ఉండాలని గరుడ పురాణం చెప్తుంది. ఎవరితో మంచి సంబంధం కలిగి ఉండాలి, ఎవరితో ప్రేమగా గౌరవంగా మెలగాలో గరుడ పురాణంలో స్పష్టంగా పేర్కొన్నారు. పొరుగు వారితో సత్సంబంధాలు కలిగి ఉండాలనే అంశం కూడా ఇందులో ఉంది. అంటే మనం ఇతరులతో ఎంత మంచిగా ఉంటే అంత మంచితనం మన చుట్టూ ఉంటుంది. మన చుట్టూ మంచి మాటలు మాట్లాడేవారు, ప్రియమైన వారు ఉండటం వల్ల కష్ట సమయాల్లో మనల్ని బలంగా నిలబెడుతుంది. వారి ధైర్యము, ప్రేమ జీవితానికి బలాన్ని ఇస్తాయి. కాబట్టి మనం స్నేహితులు, సహోద్యోగులు, పొరుగు వారితో మంచి సంబంధాలు కలిగి ఉండాలి. అలాగే గరుడ పురాణం ప్రకారం తల్లిదండ్రులకు ఎప్పుడూ గౌరవం ఇవ్వాలి. తల్లిదండ్రులు దేవుడితో సమానం. తల్లిదండ్రులను ప్రేమగా శ్రద్ధగా చూసుకోవటం పిల్లల కర్తవ్యం. ఇది గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా తల్లిదండ్రులను వేధిస్తూ వారితో గొడవపడుతూ అగౌరవపరిచే పిల్లలు పెద్దయ్యాక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తుంది. మరో మాటలో చెప్పాలంటే తల్లిదండ్రులను ప్రేమించని, పట్టించుకొని పిల్లలు సమాజంలో గౌరవానికి ఎప్పటికీ అర్హులు కాదు. ప్రతి ఒక్కరు తమ తల్లిదండ్రులను ప్రేమతో చూసుకోవాలని గరుడ పురాణం వెల్లడిస్తోంది.